Hello friends, welcome to my channel. నేనైతే నా creativity చూపిద్దామని వచ్చేసిన మీ ముందుకు. ఇదిగోండి, దీన్ని అయితే ఒక మొబైల్ హోల్డర్ చార్జర్ పెట్టుకోవడానికి, ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక మొబైల్ హోల్డర్ చేద్దాం అనుకుంటున్నా. ఇదిగోండి, మా ఇంట్లోనైతే ఇది ఖాళీగా అయిపోయింది బాటిల్. ఇదైతే మన నేలది, అంటే ఇదైతే లైజాల్ మోబ్జ్ అనే కంపెనీ. ఇది చూడండి, దీని చుట్టూ అయితే ఒక రౌండ్ తీసుకున్నా, మొబైల్ ఎంత వరకు పడుతుందో అనేసి. ఇదిగోండి, ఇది కొంచెం కట్ చేయడానికి పెట్టుకున్నా, ఎందుకంటే ఇది మనకు హోల్డర్ లాగా ఉండాలి కదా పైన తలిగేయడానికి. అందుకే చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఎందుకో ఇక్కడ ముందు కొంచెం ఎక్కువ కట్ చేస్తే బాగుంటుంది అనిపించింది, దాన్ని కూడా కట్ చేసేసుకున్నా. ఇది కట్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం క్లీన్ చేస్తే బాగుంటుంది కదా అని నేనైతే దీన్ని అయితే మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇదిగా నాకు వచ్చిన డిజైన్ చేద్దాం అనుకున్నా, నాకైతే ఏం డిజైన్స్ అనిపించలే, అందుకే ఒక స్మైలీ బొమ్మ పెట్టేసి అయితే పెట్టేసిన. ఇదిగోండి, ఛార్జింగ్ కూడా పెట్టిన. బాగుందా? నా creativity నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్.